Hello, welcome to మన గార్డెన్. మన గార్డెన్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. చూడండి, ఇక్కడ మాకు నాటు గులాబీ పూలు పూసాయి, చాలా బాగుంటున్నాయి పూలు. ఈ పువ్వులు చాలా విధాలుగా మనకు ఉపయోగపడతాయండి. ఫేస్కి రాసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి ఈ పెటల్స్ అన్నీ తీసేసి వాటిని డ్రై చేసేసి వాటర్లో వేసుకొని పటికి బెల్లం ఉంటుంది కదా, అది వేసుకొని మనం తాగినట్లయితే స్కిన్ కూడా చాలా మంచిది. ఇది మీకు చెప్తున్నాను కానీ నేను చేయట్లేదండి, నా స్కిన్ బాగా పాడైపోయింది ఈ చలికాలంకి. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, ఇక్కడ ఒక పువ్వు ఉన్నది చూడండి. బాగా వచ్చే పువ్వులు చాలా పెద్ద పెద్దగా. చలికాలంలో వింటర్ సీజన్లో బాగా పువ్వులు వస్తాయండి. ఏ పువ్వులైనా కూడా చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఒక జాంకాయ ఉంది, ఇదిగోండి జాంకాయ ముగ్గిపోయింది అసలు. ఇక్కడ దొండకాయలు కూడా బోల్డ్ ఉన్నాయి చెట్టుకి, తెంపుతున్నాను చూడండి. మీకు వీడియోలో కనిపించకపోవచ్చు కానీ చాలా ఉన్నాయి, దూరంగా చెట్ల మధ్యలో అలా ఉంటాయి కదా అవి. ఇదిగోండి ఎల్లో రోజెస్, ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. ఈ చామంతులన్నీ చూడండి, ఎన్ని చామంతులు, గోళం నిండా చామంతులే. నేను ముందే తెంపుకొని ఇక్కడ అందులో పెట్టానండి. చాలా వరకు ఆ మూల మూలలు అన్నీ ఉన్నవన్నీ అవి తీసుకొని ప్లేట్లో వేస్తున్నాను చూడండి. ఇంకా చెట్టుకు కూడా ఉన్నాయి, మధ్య మధ్యలో అవి కూడా తెంపుతూ ఉంటాను నేను. దొండకాయ పచ్చడి చేసుకోవచ్చు కదండి, మీకు చెప్పాను. ఫ్రై బాగుంటుంది, పచ్చడి బాగుంటుంది, మసాలా పెట్టి వండుకోవచ్చు, చాలా బాగుంటుంది దొండకాయలు. 15 డేస్కి ఒకసారి కేజీ కేజీ దొండకాయలు వస్తున్నాయండి. చెట్టు ఇప్పుడు చాలా వరకు పాడైపోయింది. ఇంతకుముందు అయితే 2 డేస్కి ఒకసారి బాగా వచ్చేవి కాయలు, దొండకాయలు. ఇప్పుడైతే చాలా ఇంకా చెట్టు కొమ్మలు ఇలా లాగుతున్నప్పుడు పైకి వెళ్ళిపోయాయి కదా అవి, కాయల కోసం లాగుతున్నప్పుడు టపక్కమని అక్కడే తెగిపోయి ఇంకా అక్కడ నుండి ఎండిపోవడం మొదలుపెట్టింది ఆ కొమ్మంతా. అలాగా చెట్టు ఈ దొండపాదు చాలా చిన్నదైపోయింది. అందువల్ల కాయలు 15 డేస్కి అలా కొన్ని ఇలా వస్తున్నాయి, అర కేజీ 1 కేజీ వరకు అలాగా. ఈ చెట్టు అంతా ఎక్కిందండి దీని మీదకి అది దొండపాదు. ఇంకా మూల మూలకి ఎక్కడెక్కడో ఉన్నాయి, ఒకటి ఒకటిని తెంపుతున్నాను. ఓకేనండి, ఇది మా వీడియో ఇవాళ.
చూస్తున్నారు కదా, ఆ మూల మూలలు ఉంటున్నది 1 2 కనబడుతున్నాయి. అవన్నీ తెంపుతునేసరికి వీడియోలు అంత పెరుగుతుందని ఇంకా ఆఫ్ చేస్తున్నాం. ఇది ఇంకోండి ఒక జాంకాయ, టమాటీలు కూడా వచ్చాయి. నేను ఈ మధ్యన వీడియోలు పెట్టట్లేదు కదా, తీసేసాను అన్ని టమాటీస్. ఇక్కడ ఇంకో దొండకాయలు,
తేనెటీ పార్క్ ఎక్కడ?
ఫ్లవర్స్ అని చెప్పాం కదా, ఈ ఫ్లవర్ అయితే ఊడిపోయింది. ఇంకా ఫ్లవర్స్, దొండకాయలు. Thank you అండి, thank you for watching.